నేను అందుకే ప్రేమతో చెప్తున్నాను కుటుంబము అనే ధోనిలోనికి ఆహ్వానించాలి యేసు ప్రభుని మన ప్రతి కార్యములోనికి ప్రభువుని ఆహ్వానించాలి మన జీవితాల్లోనికి మన కార్యాల్లోనికి మన ప్రయత్నాల్లోనికి మన పరిస్థితుల్లోనికి ఆయన్ని ఇన్వైట్ చేయాలి ఆయన ఇన్వైట్ చేయాలి ఆయన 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 ఆయనను వాటి ముందుకు తీసుకెళ్ళాలి ఆ పరిస్థితుల ముందుకి సహజంగా మనం చేసేది ఏంటంటే మనం వెళ్తుంటాం వాటి ముందుకి కాదు కాదు ప్రభువుని ఆహ్వానించాలి అందుకే ఏమన్నాడో తెలుసా శ్రమ సంభవించిన ప్రార్థన చేయమన్నాడు అంటే ఏంటో తెలుసా ఆయన ఆహ్వానించమన్నాడు సమస్యలు ఇరుక్కున్నావా శ్రమలు ఇరుక్కున్నావా శోధనలు ఇరుక్కున్నావా ఆ డోంట్ వరీ ఆయన ఆహ్వానించు ప్రార్థన చేసి ఆయన ఆహ్వానించు ఆయన వచ్చాడంటే సమృద్ధితో నింపబట్టమే కాదు సమస్యల పరిష్కారం కూడా జరిగింది దేవునికి స్తోత్రం యాయిరు తన ఇంటికి ఆహ్వానించాడు ప్రభువుని ఎందుకో తెలుసా కూతురు మంచంలో పడుంది కూతురు మంచంలో పడుంది పన్నెండేళ్ల వయసు కలిగిన కూతురు చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది యేసు ప్రభు వారు ఆ యాయిరు దీన మొర విని అతని ఇంటికి బయలుదేరాడు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆయన పని వాళ్ళు ఎదురొచ్చారు బోధకునిక శ్రమ పెట్టవద్దు నీ కుమార్తె చనిపోయిందన్నారు బోధకునిక శ్రమ పెట్టవద్దు నీ కూతురి లేదు అయిపోయింది అన్నారు అంటే ఆ శరీరాన్ని ఖాళీ చేసి ఆ జీవాత్మ వెళ్ళిపోయింది అక్కడ ఖాళీ శరీరం ఉంది దేవునికి స్తోత్రం గాక అక్కడ ఏమి శరీరం ఉంది ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయినట్టుగా ఆ పాప పన్నెండేళ్ల పాప తన శరీరాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయి పెద్దగా ఏడ్చాడు యాయిరు ఈ మాట విని వెంటనే యేసుప్రభు ఆయన వైపు తిరిగి భయపడుకో నమ్మిక మాత్రం ముంచో ఆమెకేం కాదన్నాడు భయపడుకో నమ్మిక మాత్రం ఉంచు అని ప్రభు అంటే పనివాళ్ల మాట పట్టించుకోకుండా యేసు ప్రభుని ఇంటికి ఆహ్వానించాడు ఇంటికి ఆహ్వానిస్తే ఏం జరిగిందో మీకు తెలుసు ఆ ఇంట్లోనికి ఆయన వెళ్ళేటప్పటికి అందరూ కూర్చొని లూట్లు వాయించుకుంటూ మ్యూజిక్లు వేసుకుంటూ ఏడుతున్నారు మామూలుగా ఏడుపు రాకపో రాకపోతే ఫీల్ కోసం మ్యూజిక్లు వేసుకొని ఏడుతుంటారు శాడ్ మ్యూజిక్లు నా చిన్నప్పుడు ఎవరన్నా రాజకీయ నాయకులు పోతే రేడియోలో మ్యూజిక్ వచ్చేది అని శాడ్ మ్యూజిక్ వచ్చేది నా చిన్నప్పుడు రేడియోలో ఎవరన్నా పెద్ద పెద్దవాళ్ళు అదే దేశ నాయకులు అట్టంటి వాళ్ళు పోయినప్పుడు ఈ మ్యూజిక్ ఇక అదే మ్యూజిక్ వస్తూ ఉంటుంది శాడ్ మ్యూజిక్ వార్తలు చెప్పేవాడు కూడా ఏడు మొఖంతోనే చదువుతుంటాడు అట్లాగే ఎవరైనా చచ్చిపోతే శాడ్ మ్యూజిక్లు వేసుకొని ఏడుతారు అనమాట అప్పటి రోజుల్లో యూదులు పిల్లల గురువులు వాయించుకుంటా యేసు ప్రభు పోయి ఈ ఏడుపుట్టు ముఖాలని ఈ మ్యూజిక్లు వేసుకొని వాళ్ళని వీళ్ళందరినీ ఖాళీ చేయించోట ముందు మీరు బయటకు పొడిరా బయటకు పండి మొత్తం బయటకు పండి ఆ చిన్నది నిద్రించుచున్నదే గాని కానీ ఆమె చనిపోలేదు అంటే వారు ఆయన్ని అపహాస్యము చేసిరి అని ఉంది ఆయన ఎగతాళి చేశారంట మొత్తం ఎగతాళి చేసే వాళ్ళని అపహాసకుల్ని మ్యూజిక్లు వేసుకుని ఏడుచుకునే వాళ్ళని ఏడుపు కొట్టు మొఖాల వాళ్ళని బయటికి పంపించాడు కొంతమంది ముఖాలు అంతే ఎప్పుడన్నా చూడ ఏడుతని ఉంటారు నోరు తెరిగితే చేపాలు నోరు తెరితే ఏడుపులు నోరు తెరితే దరిద్ర మాటలు దరిద్రం దరిద్రం దరిద్రమే బలుగుతుంటారు ఇట్లాంటి శాల్తీలు కొన్ని శాల్తీలు ఉన్నాయి వాళ్ళని చూస్తే భయం నాకు వాళ్ళని మాట్లాడి నేను ఎందుకంటే వాళ్ళు మాట్లాడారంటే మనకు నరాలు వీక్నెస్ వచ్చింది ఆ నోరు జరిగితే చాలా ఎప్పుడీ ఏడుపు కొట్టి వ్యవహారాలే కళ ఉండదు కాంతి ఉండదు సంతోషం ఉండదు పాడు నేను చెబుతున్నా అన్ని నెగిటివ్గా ఎందుకు అనుకోవాలి దేవుడు నీకు తోడై ఉన్నాడు నీ నెగిటివ్ పరిస్థితులు కూడా పాజిటివ్గా మారిపోతాయి అని నువ్వు ఎందుకు అనుకోవు పోనీ పద్దాకల నెగిటివ్ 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 అనుకొని నువ్వేమన్నా నువ్వు సాధించేది ఏమన్నా ఉందా ఇంకా అది ఎక్కువ అవుతుంటుందిగా నీ నీకు తగ్గదుగా తక్కువ కాదు కదా నువ్వు అది ఎందుకు మాట్లాడతావు శుభం బలుకు దీవెన బలుకు ఆశీర్వచనం పలుకు దేవుణ్ణి బట్టి మంచి పలుకు మేలు కలిగిద్దని పలుకు శుభం కలిగిద్దని పలుకు దేవుడు మనకు తోడై ఉన్నాడు మనకు జయం కలిగిద్దని పలుకు అక్కర్లేదని పలుకు భయమక్కర్లేదని పలుకు మన పరిస్థితులు మారతాయని పలుకు పరిస్థితులు దేవుడు మన మన ఇంట్లో ఉన్నాడు దేవుడు మనతో కూడా ఉన్నాడు ఆయన మనల్ని పట్టుకున్నాడు మనం బాగుపడతామని పలుకు మన పరిస్థితులు మారతాయని పలుకు ఆరోగ్యాలు పడతాయని పలుకు రోగం తగ్గిపోయద్దని పలుకు సాగు పడకలో ఉన్నవాడిని కూడా దేవుడిని బతికిస్తాడని పలుకు శుభం పలుకు పలకరట్ట కొంతమంది ఎప్పుడన్నా చూడు నోటి నిండా దరిద్రపు మాటలు దరిద్రపు మాటలు ఓడిపోయిన మాటలు నీరు గారిపోయిన మాటలు దిగజారిపోయిన మాటలు నరాలు విక్నెస్ తెప్పించే మాటలు ఇట్లాంటి మాటలే కొంతమందికి అట్టంటి వాళ్ళు నా పక్కన పెట్టుకొని అమ్మ నేను కూడా పెట్టుకోను నిద్రలో కూడా పెట్టుకోను నా దరిదాపుల్లో ఉన్నా కూడా వాళ్ళ దండం పెట్టి పంపిస్తే అర్జెంటు వాళ్ళు పంపించండి నేను నాకు అస్సలు ఇష్టం ఉండదు ఈ ఓడిపోయిన మాటలు భయం భయపెట్టే మాటలు అయిపోయింది అయిపోయింది మొత్తం అయిపోయింది సర్వ నాశనేది అంతా అయిపోయి ఇట్లాంటి మాటలు బలిగే దరిద్రులు దగ్గర పెట్టుకుని నేను బారిడ ఎందుకంటే నేను విశ్వాసముతో బతికేవాడిని నా దేవుని మీద విశ్వాసం ఉంచుకునేవాడిని నేను విశ్వాసం ఉంచుకున్నాను నేను నా దేవుణ్ణి మీద అనుకున్నాడు నేను నా దేవుడు సజీవుడు బలవంతుడు సజీవుడు అంత బలవంతుని అంత రోషగా అంత శక్తివంతుని అంత జ్ఞానవంతుణ్ణి పరాక్రమశాలి సృష్టికర్తను కలిగి ఉండి నేను నేను దగ్గర సరిపోయే మాటలు మాట్లాడటం నా దగ్గర ఉన్నాడు అట్లాంటి మాటలు మాట్లాడటం మాట్లాడితే ఊరుకోను కొంతమంది ఉంటారు చీటికి మాట చిన్నదాని పెద్దానికి వాళ్ళు దోడుచుకుంటారు గందరగోళం అయిపోతారు నా దగ్గర ఇది వేస్తుంటారా వినను వినను నరాలు వీక్నెస్ తెప్పించే మాటలు వినను అంత అయిపోయినా సరే మొత్తం అయిపోయిందన్నా సరే నేనేమంటాను తెలుసా కొలాబ్స్ అయిపోయింది అట్లయితే నాలుగు గంటలుగా తిరిగి లేకపోతుంది చూడంటాను అంత అయిపోయిందా అట్టయితే నాలుగు గంటలుగా తిరిగి దేవుని కార్యం జరగబోతుంది చూడంటాను నా దేవుణ్ణి బట్టి నన్ను బట్టిగా నా దేవుణ్ణి బట్టి చేయడా చేస్తాడు చేశాడు చేస్తున్నాడు చెయ్యబోతున్నాడు ఏది బలకాల ఎప్పుడు శుభం బలకాల విజయం బలకాల దీవెన బలకాల మేలు బలకాల స్వస్థత బలకాల ఆదరణ బలకాలి అది లిత్తేజాలు ఇంకెక్కడలే ఇంకెక్కడే అయిపోయింది ఇంకా అంత అయిపోయింది ఇంకా లేదు ఏం లేదు ప్రార్థన కూడా చేయబుద్ధి కదా ఎట్లాంటి వాళ్ళకి ప్రార్థన కూడా ఎందుకంటే వాళ్ళకి చేసినా వర్కౌట్ కాదు చెయ్యనుగా మనసాల ప్రార్థన చేయనుగా కొంతమంది అట్లుండరు సమస్తము ఈటుపోయినా సరే ఏం పర్లేదన్న నా దేవుడు ఉన్నాడు అనుకుంటే ఆనందంగా వస్తారు చూడు వీరి విశ్వాసం చొప్పున వెళ్ళకి జయప్రభు అంటాడు పంటంతా పోయిందిరా అనుకున్న దానిలోనే నీకు కావాల్సినంత వచ్చేటట్టు చేస్తాడు ఆయన అబ్బా తెగులు జోకిందిరా పంట పోయిందిరా అనుకున్న దానిలో నుంచే నీ ఖర్చులు పాను ఇంకా నీకు లాభం తెలియటట్టు చేస్తాడని అని చెయ్యకపోతే అప్పుడు చేస్తాడు ఆయన ఆయన బట్టి ధైర్యము ఆయన బట్టి ధైర్యం అందులోనే నీకు వచ్చేటట్టు చేస్తాడు అందులోనే నీకు తేలు వచ్చేటట్టు చేస్తాడు మరి నడి సముద్రంలో దొరకని చేపలు ధరినెట్ట దొరికినాయి నీకు సాధ్యమే సర్వం సాధ్యమే ఒక మాట పలికిన చాలు నీకు సాధ్యమే సర్వం సాధ్యమే ఒక మాట పలికిన చాలు అయ్య ఒక మాట పలికిన చాలు అయ్య ఒక మాట

విజయం బలకమన్నాడు మేలు అన్నాడు కీడు బలకమన్ల కీడులో ఉన్నాగాడ కీడులో ఉన్నాగాడ ఇది నాకు మేలే అని పలుకు మేలుగానే మారిద్ది అంతే ఏ సునామన్లో ఎన్ని సాక్ష్యాలు ఉన్నాయో ఈ ఈ దరిద్ర అపహాసకులు గుంపుందే ఈ ఏడుపు కొట్టు మోహాల గుంపు ఈ దరిద్రులందరినీ బయటికి పంపించమన్నాడు ఆ ఇంటి మొత్తం అర్జెంట్గా వీళ్ళందరినీ బయటికి పంపించు వీళ్ళు మామూలు ఏడుపులో వాళ్ళు కాదు వీళ్ళు మ్యూజిక్లు లో వేసుకుని ఏడిసారా కాలి వీళ్ళు ఏడుపులో ఎంజాయ్ చేసే రాళ్ళు మళ్ళా ఫ్లూట్ లో ఆయించుకుంటా ఏడిసేవాళ్ళు ఇల్లు ఏడిసేవాడు ఫ్లూట్ ఎందుకు అనుకున్నావు ఏడిసేవాడు ఇంకొంచెం ఎంకరేజ్ చేయడానికి మామూలుగా ఏడిసేవాడు వీళ్ళు ఫ్లూట్ దివా ఏడవడానికి అన్నమాట ఏడుపుల్ని ఎంకరేజ్ చేసే దరిద్ర వ్యవహారం ఇదంతా కావాలంటే చూడండి అక్కడ ఉంది పిల్లల గ్రోవులు వాయించు శవం దగ్గర పిల్లన గ్రోవ్ ఏంటి అంటే పిల్లల గ్రోవిలో దుఃఖ స్వరం వినిపిస్తే శాడ్ మ్యూజిక్ వేస్తే ఏడుపు రానోడి కూడా వచ్చింది ఇక అక్కడ రాగానే ఇక ఆ మ్యూజిక్ ఆ ఫ్లూట్ బిట్ తగలంగానే ఇక ఏడుతాడు ఆటోమేటిక్గా పంపించేయాల వాళ్ళందరినీ మనలో కూడా ఉంటారు ఇట్లాంటి శోధకులు మనలో కూడా ఉంటారు ఏడుపుట్టు మొహం వాళ్ళు మనలో మనలో కూడా ఉంటారు పంపించాలి పో బయటిపోవాలి ఆయనలో సంతోషం ఉంది ఆయనలో ఆనందం ఉంది సంతోషించుడి ఎల్లప్పుడున సంతోషించుడి ఎడతెగక ఎల్లప్పుడూ సంతోషముగా ఉండు ఎడతెగక ప్రభు నందు ఆనందించుడి మరలా చెప్పదును ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఏం టెన్షన్ పడద్దు ప్రార్థం చెయ్యి దారి ఆయనే చూపిస్తాడు నీకు దారులన్నీ మూసుకుపోయి ఉండొచ్చు కానీ ఆయనకి ఇంకా వంద దారులు ఉన్నాయి నీకెందుకు ఏ సై చెప్పిన మాటిన్నాడే పోండి మొత్తం బయటికి పోండి పోండి అన్నాడు నీకేం పిచ్చి పట్టింది యారు నువ్వు ఆయన మాట నమ్ముతావేంటి నిజంగానే పోయింది నీ కూతురు పోయిందో పోలేదో తర్వాత తేల్చుకుంటే ముందు మీరు పోండి గుర్తుపెట్టుకు మమ్మల్ని అవమానపరుస్తున్నావు నువ్వు నీ ఇంట్లో ఇది జరిగిందని మేము ఓదార్చడానికి వచ్చాం ఫ్లూట్లు తీసుకొని మరి మ్యూజిక్ లేచి మరి నువ్వేమనుకుంటున్నావు నీ ఇష్టం మొహం ఆటలు లేకుండా పోండి బయటికి పోండి అంటున్నావు జాగ్రత్త ఇంకోసారి పోతే రావు మేము బాగోవద్దు మీరు వచ్చి ఏడవద్దు పండి దరిద్రలపండి మొత్తాన్ని బయటికి నెట్టాను ముగ్గురునే ముగ్గురు నుంచాడు ముగ్గురు ముగ్గురు నుంచాడు పన్నెండు మంది శిష్యులు ఎందుకు అదే డౌట్ నాకు తొమ్మిది మంది కొంచెం అనుమానం పేతుడు యోహాను యాగోబి ముగ్గుర్నే లోపల నుంచి ఆ భార్య భర్త యాయురు ఆయన భార్య నుంచి ఏసు ప్రభు వీళ్ళు ముగ్గురు వాళ్ళ ఇద్దరు ఐదుగురు ఆయన ఆ పాప ఏడుగురు మొత్తం ఆ ఇంట్లో ఉంది ఈ అందరూ వెళ్ళిపోయారు బయటికి ముందు ఇల్లు ఖాళీ చేపిచ్చాడండి అక్కడ పోగానే ఏమన్నాడు తెలుసా స్థలమీయుడి అన్నాడు స్థలమీయుడి అన్నాడు అంటే స్థలము కూడా లేనంతగా నిండిపోయారు ఇంటి నిండా అపహాసకులు కొట్టోళ్ళు ఆయన పోయి అడగాల్సి వచ్చింది స్థలమీయుడి కాస్త ఖాళీ ఏంట్రా బాబు ఖాళీ లేదు ప్రభా మా బ్రతకంతా ఏడుపుతో నిండిపోయింది ప్రభా ఏడిసి ఏడిసి చివరికి ఏడుపులోనే ఎంజాయ్ చేయటం మొదలు పెట్టాం ప్రభా మొత్తాన్ని బయటికి పంపించి ఇల్లు ఖాళీ చేశాడు ఆ ఇంట్లో మృతస్థితిలో ఉన్న పాప మిగిలిన వారు ఆరుగురు పోయి చిన్నదాని దగ్గరికి వెళ్ళి చిన్నదాని దగ్గరికి వెళ్ళి చిన్నదాని దగ్గరికి తల్లి తాకుమి అన్నాడు తల్లి తాకుమి అన్నాడు అంటే ఆ మాటకు అర్థం చిన్నదానా నేను లెమ్మను చున్నాను అన్నాడు ఖాళీ చేసి వెళ్ళిపోయిన ఆ చిన్నదాని జీవాత్మ తిరిగి దాని ఇంట ప్రవేశించిందంటే దాని ప్రవేశ ఆ పాప పన్నెండేళ్ల పసిపాప ఆ శరీరంలోనికి ఆ పాప వచ్చేసింది